హాయ్, హలో, నమస్తే, welcome to Plus T V. నేను అలంకృత. సో ఇప్పటి వరకు దాదాపుగా మన పుష్ప సినిమా రిలీజ్ అయ్యి వన్ ఇయర్ వరకు వస్తుంది. సంధ్యా థియేటర్ దగ్గర అయితే ఏదైతే ఇష్యూ జరిగి మనం ప్రమాదానికి గురైపోయి శ్రీతేజ్ హాస్పిటలైజ్డ్ అయితే ఎవరైతే ప్రొడ్యూసర్స్ కానీ హీరో గారు కానీ అంటే ఆ ఇష్యూ మీద పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళొచ్చిన సందర్భాలు ఉన్నాయి. అండ్ తనకి సంబంధించిన కొంత విధంగా ఫైనాన్షియల్ గా కూడా చూసుకుంటా అన్నారు. మళ్ళీ శ్రీతేజ్ ఇష్యూ ఇప్పుడు మళ్ళీ లైమ్ లైట్ లోకి వచ్చింది. ఆ విశేషాలు ఏంటి, ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. Hi sir, hello. So general గా చాలా మంది మర్చిపోయారు శ్రీతేజ్ ఇష్యూని, మీడియా కానీ లేదంటే సోషల్ మీడియా వాళ్ళు కానీ, ఈవెన్ మనమైనా వన్ ఇయర్ అయిపోయింది ఆల్రెడీ. సో మళ్ళీ ఇప్పుడు వార్తలలోకి ఎక్కుతున్నారు. అసలు సందర్భం ఏంటి, ఇష్యూ ఏంటి సార్?
దేనికన్నా వన్ ఇయర్ దాటితే అందరూ దాని గురించి చర్చించుకోవాలనేది రూల్ అనమాట.
ఓకే,
అట్లా తయారైపోయింది. మరి అట్లాంటప్పుడు నేను దీని గురించి కూడా చర్చించవచ్చు. వైకుంఠ ద్వారం కూడా మళ్ళీ వచ్చింది.
ఓకే,
అప్పుడు అక్కడ కూడా తొక్కిసలాటలు అయ్యాయా, మళ్ళీ వచ్చింది.
అవును. అంటే ఇప్పుడు జనరల్ గా అబ్బాయి మతిస్థిమితం లేదు, పట్టించుకోవట్లేదు, మరణిస్తున్నారు, రకరకాలుగా అసలు వింటున్నాం.
దిల్ రాజు గారు ఆల్రెడీ చెప్పి అందరూ మా ఎప్పటి నుంచో చూసుకుంటూనే ఉన్నారు.
ఓకే.
వాళ్ళ తండ్రిని అడగండి చెప్తాడు. ఎంతమంది ఎంత బాగా బాబు నెలకోసారి వారంకోసారి పలకరిస్తానే ఉన్నారు. ఆరోగ్యం ఎలా ఉందని కనుక్కుంటున్నారు, కోలుకుంటే బాగుండు అనుకుంటున్నారు. అప్పుడప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళండి, ఎంత ఏందో చెప్పండి, మేము ఇస్తాం మేము ఇస్తాం అని చాలామంది ఉన్నారు. ఈవెన్ allu arjun ఫ్యాన్స్ కూడా పాప మీ అబ్బాయికి ఏం కాకూడదని చెప్పేసి మానిటరింగ్ చేస్తున్నారు. ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఎందుకు ఆ వార్త బయటకు వచ్చింది యాక్చువల్గా చెప్పాలి అంటే, ఎందుకు వీళ్ళ మీద అంటే మళ్ళీ allu arjun మీద బురద జల్లే ప్రోగ్రామ్ ఇదేమైనా లేదే. అండ్ ఇదేంటిది, ఒక పుష్ప టైంలో చాలా డిస్టర్బ్ చేశారు, బాయ్కాట్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది అది ఇది అని. తర్వాత ఏదో allu arjun అరెస్టు సంధ్యా ఘటన తర్వాత ఆయన ప్రతిష్టని దిగజార్చేలాగా చాలామంది మీద పడి రక్కారు. కానీ allu arjun ఎలా ఉండాలో అక్కడే ఉన్నాడు. స్థాయి ఏం పడిపోలా, అల్లు అరవింద్ గారి స్థాయి ఏం పడిపోలా. అండ్ ఆయనకి రేపటి రోజు ఫిలింఫేర్ అవార్డు మళ్ళీ వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు, ఇంకో అవార్డు వచ్చినా. అట్లీతో సినిమా చేస్తున్నాడు, మార్కెట్కి ఏం డిస్టర్బ్ అవ్వాలా. ఆ న్యూస్ నేషనల్ వైజ్గా కవర్ అయిందిగా. సాక్షాత్తు అసెంబ్లీలో సీఎం గారే గంటన్నర సేపు చెప్పాడు, అంటే దేశమంతా చూసింది. అయినా సరే ఎక్కడ కూడా ఆయన ప్రతిష్టకి ఏం భంగం కలగల, అలాగే ఉన్నాడు. అంటే మొరిగే వాళ్ళు ఎప్పుడు మొరుగుతానే ఉంటారు, వీళ్ళ స్థాయి మాత్రం దిగజారదు. అది నేను చెప్పాలనుకుంటే. ఇప్పుడు ఏంటంటే దానికి వన్ ఇయర్ అయింది, సరే ఇంకో సంవత్సరం అయితే టూ ఇయర్స్ అయితే అయితే ఏంటి,
అసలు అంటే సడన్ గా అసలు న్యూస్ లోకి ఎక్కడానికి రీజన్ ఏంటి, చర్చించుకోవడానికి రీజన్ ఏంటో నాకు తెలియలేదు యాక్చువల్ గా.
చర్చించాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆయనను గిల్లడానికి ఎప్పుడు ఈ వార్తల్లో ఉండి ఏదో ఒకటి అనాలి, అనడానికి ఏం దొరకకపోతే
ఓకే ఓకే అంటే అసలు ఎవరు తీసుకొచ్చారు ముందుగా? అంటే జరుగుతున్న ట్రీట్మెంట్ జరుగుతుంది, ఆర్థిక సహాయం జరుగుతుంది, అంటే అందరూ ప్రొడ్యూసర్స్ కానీ ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ అండగానే ఉన్నారు. బట్ మళ్ళీ ఎందుకు రావాల్సి వచ్చింది?
అందరూ ఉన్నారు. ఎవడ పనికి మాలినోడు ఇలాంటి వాళ్ళు ఉంటారమ్మా. సోషల్ మీడియా అంటేనే ఎదుటి వ్యక్తి మీద బురద జల్లడానికే మేము ఉన్నాము అనే వాళ్ళే అకౌంట్లు ఓపెన్ చేసే వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. వాళ్ళకి వేరే డ్యూటీలు కూడా ఉండవు, అదే డ్యూటీలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. ఎంతవరకు వీలైనంత వరకు డ్యామేజ్ చేయాలి, చేయడానికి ప్రయత్నించాలి. వీళ్ళ వల్ల డ్యామేజ్ అయితే అవ్వదు, డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళకి వాళ్ళే నవ్వుకుంటూ నవ్వుకుంటూ షేర్లు చేసుకుంటారు, అంతే.
అంతే. ఓకే.
అంత మించి ఇక్కడ ఎవరికి ఒరిగేదైతే ఏముండదు, హండ్రెడ్ పర్సెంట్.
సో allu arjun గారి విషయం అనగానే వాళ్ళ బాబుని కూడా చాలా సందర్భాల్లో ట్రోల్స్, అంటే ప్రతి దానికి, అంటే పాపం అబ్బాయి ఫ్యూచర్ ఎఫెక్ట్ పడిద్దేమో అని డౌట్ గా ఉంది.
అవును, ఆ అబ్బాయి పిల్లోడు లేదమ్మా, నీకు విషయం చెప్తా ఆ ట్రోల్ గురించి కూడా. అబ్బాయి పిల్లోడు, ఆ అబ్బాయి పుట్టినప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో మరణాలు ఏం జరగల, కాబట్టి ఆ రిచువల్స్ ఆయనకు తెలీదు తెలీదు ఫస్ట్ టైం ఏదో అయ్యింది.
అవును. ఒకవేళ జరిగినా తెలీదు అసలు, తెలీదు ఆ మూమెంట్స్.
ఆ వయసుకి ఏం తెలుసు మా, ఇలా చెయ్యాలి ఇలా చెయ్యొద్దని.
అంటే అది ఒకటని కదా, అసలు ఏం చేసినా అడుగు బయట పెట్టినా ఇట్లా ఇట్లన్నా ట్రోల్ అవుతుంది.
అలా అని చిన్నపిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఎవరైనా చనిపోతే ఏం చేయాలో తెలుసా అని నేర్పుతారా ఏ ఇంట్లో అయినామా?
నేర్పరిది ఎవరు, అసలు ఆ టాపిక్ రాదు.
తా ఒకవేళ మన తాత చనిపోయినా, ఒకవేళ మన మామ చనిపోయినా, అమ్మమ్మ చనిపోయినా, అన్నమ్మ చనిపోయినా నువ్వేం చేయాలో తెలుసా అని ఎవరైనా ఏ ఇంట్లో అన్నా మాట్లాడతారా? మరి ఎంత పిల్లలకి ఏం తెలుస్తుంది? ఇంత పెద్ద దండ వచ్చింది, అలా ఎప్పుడో చూశాడు వాళ్ళ నాన్నకి దండేయడము, పుష్ప సినిమాలో దండ చూశాడు, పెద్ద దండ,
వినాయక చవితిలకు చూస్తారు
అంత పెద్ద పెద్ద దండ చూశాడు. వాళ్ళ డాడీ సినిమానే పుష్ప, పుష్పలో సీఎం అయిన తర్వాత పెద్ద దండ రాదు, అలా పెద్ద దండ వచ్చింది, రే భలే ఉంది అని చెప్పేసి వేసుకోవాలనుకున్నాను అంతే.
అదే అంతే.
చిన్నపిల్లల తత్వం అది, ఏం తెలియదు.
అవును. అంటే ఫ్యూచర్ ఏమైనా ఎఫెక్ట్ పడచ్చు అంటారు ఈ ట్రోల్స్ వల్ల?
ఏ చి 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 వీళ్ళ బొంద ఏం
I allu arjun గారు అంటే ఐకాన్ స్టార్, మరి కొడుకేమో అలా ఏమైనా?
ఏం కాదు. ఈ కొడుకు కూడా ఐకాన్ మించిన ఐకాన్ అవుతాడు.
ఓకే. సో allu arjun గారు అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా లీక్ ఇచ్చారా ఇప్పటివరకు?
అట్లీతో ఉంది ప్రాజెక్ట్, మళ్ళీ పుష్ప త్రీ ర్యాంపేజ్ ఉంది.
ఓకే
ఈ ఈ రెండు అయ్యడానికే నీకు పడుద్ది, ఇంకా ఇంకా ఫ్యూచర్ ఎందుకులే.
ఓకే, రెండేళ్ళు పడుతుంది ఇంకా, రెండేళ్ళు.
కానీ తర్వాత గ్లోబ్ ట్రోటర్ తర్వాత రాజమౌళితో సినిమా ఉంటుంది అన్నారు, మేబీ ఇంకా ఉంటుంది.
ఓ
ఆయన కెరీర్కి ఏం ప్రాబ్లం ఏం లేదు, because అభిరుచి గల హీరో, కథలు ఎంచుకోవడం తనకు తెలుసు, డైరెక్టర్ల పనులలో వేలు పెట్టడం చేత కాదు.
ఓకే
అలా అని పిచ్చి పిచ్చి డైరెక్టర్లతో కూడా పనిచేయడు.
ఓకే.
అంత స్క్రిప్ట్ మీద పూర్తి నాలెడ్జ్ ఉంది, మనుషుల్ని బాగా ఈజీగా అంటే తనతో ఎవరు పని చేయాలి అనేది ఆయనకు తెలుసు, ఇతనితో ఎలా చేయాలనేది పని చేసే వాళ్ళకు కూడా తెలుసు.
పైగా ప్రతి సినిమాలో ఆ లుక్ గెటప్ కోసం వెయిట్ చేస్తుంటాం. ఈవెన్ అంటే
ఎగ్జాక్ట్లీ, ఆ డ్యాన్స్ కోసం, ఓ స్టెప్ కోసం, ఓ డైలాగ్ కోసం,
కని కనిపించిన ప్రతిసారి ఒక డిఫరెంట్ డిఫరెంట్ లుక్, మేనరిజం.
ఒక మేనరిజం కోసం, అంతే.
రీసెంట్గా వాళ్ళ నాన్నమ్మ గారు చనిపోయినప్పుడు how cute, ఎంత స్లిమ్గా స్టైలు.
ఇలా అనకులే, నాన్నమ్మ చనిపోయినప్పుడు భలే ఉంటాడు
అంటే అలా అనట్లేదు, అంటే మేము అంటే మాకు బయట ఫొటోస్ మాకు రాదు కదా సార్, మాకు వచ్చేది సినిమాలో or else pre release ఈవెంట్లు, ఆర్ ఎల్స్ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఫొటోస్, ఈ మూడు తప్పితే మాకు ఎక్కడ లుక్లు ఏవి రిలీజ్ అవ్వవు కదా, అందుకు చెప్తున్నాను నేను.
ఆ సిచ్యువేషన్లో. ఓకే ఓకే.
Yeah, thank you sir.